ప్రభువు మాట విని 6 లక్షల మంది ఐగుప్తు దేశాన్ని విడిచి కనాను దేశం వైపు ప్రయాణమై వెళ్ళారు. 6 లక్షల మంది ప్రయాణమై వెళ్తే కనాను చేరింది మాత్రం కేవలం ఇద్దరే ఇద్దరు. మళ్ళీ లెక్కలో చెప్తాను, ఎంతమంది బాప్తిస్మం తీసుకున్నారు? 6 లక్షల మంది అండి. అయ్యో బాబోయ్, 6 లక్షల మంది బాప్తిస్మం తీసుకున్నారా? అవును. అయ్యా, లోకం నాకొద్దు, ప్రభు కావాలి, పరలోకం కావాలని 6 లక్షల మంది బాప్తిస్మం తీసుకున్నారు కదా. ఈ 6 లక్షల మందిలో పరలోక రాజ్యం స్వతంత్రించుకుంది ఎంతమంది అని అంటే దేవుడు వేదనతో అంటాడు, కేవలం ఇద్దరే ఇద్దరయ్యా, కాలేబు, యెహోషువ. పిలువబడిన వారు అనేకులు, పరలోక రాజ్యం కొరకు ఏర్పరచబడిన వారు కొందరే కొందరే. నేనంట, ఆ కొందరిలో నీవుండునట్లుగా, ఆ కొందరిలో నీ పిల్లలు ఉండునట్లుగా, ఆ కొందరిలో నీ కుటుంబం ఉండునట్లుగా జాగ్రత్తగా కుటుంబాన్ని కట్టుకొందువుగాక.